Hey guys, welcome to our YouTube channel Anna Chelli Kaburlu. ఈ రోజు వీడియో వచ్చేసి సెమీఫైనల్ మ్యాచ్ అయిపోయింది, India versus Australia, India into the finals.
Yeah!
So మనం లాస్ట్ ఫార్టీ నైన్త్ ఓవర్లో ఫోర్ వికెట్స్ తేడాతో గెలిచామన్నమాట. సో మ్యాచ్ ఎలా అనిపించింది, ఎలా చూసింది అని చెప్పేసి మా చెల్లిని అడుగుతాను, అసలు ఎలా ఎక్స్పీరియన్స్ చేసింది, ఎందుకంటే వాళ్ళకి నైట్ టైం అనమాట మ్యాచ్ బేసిక్గా. అసలు లెగ్సి చూసిందా లేదా ఏంటి అనేది కనుక్కుందాం. సో అప్ టు you Neetu, ఏం చేసావు? ఎందుకో మనం ఓడిపోవడానికా?
ఆహ్ అంటే అలా <laughs> అంటే అలా అని కాదు.
డేయ్!
అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వాళ్ళు కూడా ఒక స్పిన్నర్ ఎక్స్ట్రాతోని వచ్చారు. అరే ఏంట్రా ఇది ఔట్ ఆఫ్ జోన్ వెళ్ళిపోతుంది మనకి.
అమ్మా ఇంకేముంది, టూ సిక్స్టీ ఫైవ్ అంటే మనకి బటర్ బటర్ అనిపించింది, బటర్ లైట్ అనుకున్నాను.
హ్మ్. ఈజీ ఈజీ. హ్మ్.
మూడు సిక్స్ మూడు సిక్స్లు వేసాడు, మ్యాచ్ మొత్తాన్ని మడతేసాడు పక్కకి తీసుకొచ్చి నీట్గా అయిపోయింది పోండి అన్నాడు.
ఓవర్ మొత్తం డాట్‌లాడతాడు. సిక్స్ కొడతాడు.
Please do subscribe to our YouTube channel Anna Chelli Kaburlu.
So నేనైతే నిన్న ఈవినింగ్ సెవెన్‌కే పడుకొని మంచిగా త్రీకి లేసాను అలారం పెట్టుకొని. మంచిగా త్రీకి లేసి ఫస్ట్ బాల్ నుంచి each and every innings toss చూడలేదు ఆబ్వియస్లీ. బట్ దాని తర్వాత ఇంకా ఈచ్ అండ్ ఎవ్రీ బాల్ చూసుకుంటూ వచ్చా. నాకు అనిపించింది మేబీ మాథ్యూ షార్ట్ ఉంటేనే బాగుండేదేమో అనిపించింది.
ఎందుకో మనం ఓడిపోవడానికా?
ఆహ్ అంటే అలా <laughs> అంటే అలా అని కాదు.
డేయ్!
మేబీ వాళ్ళు ఏదో ట్రై చేస్తున్నారు which went good for us అంతే. At the end of the day మనమే గెలవాలి ఆబ్వియస్లీ.
అది
<laughs> అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే వాళ్ళు కూడా ఒక స్పిన్నర్ ఎక్స్ట్రాతోని వచ్చారు.
యా వాళ్ళు బేసిక్గా ప్రీవియస్ మ్యాచ్ని ఎనాల్ ఎనాలిసిస్ చేసినట్టున్నారు, మనం ఎక్కువ స్పిన్నర్తో వెళ్తున్నామని వాళ్ళు కూడా ఒక స్పిన్నర్ నెక్స్ట్ వేసుకొని వచ్చారు.
ఆ! హ్మ్. అవును. అవును. సో ఇంకా అక్కడి నుంచి కొంచెం ఒక ఫస్ట్ ఫోర్ ఓవర్స్ మాత్రం ఆహ్, మన కంట్రోల్‌లో ఉంది. అరే అయిపోయిందిరా మంచిగా వేస్తున్నాడు షమి ఇచ్చి పడేస్తున్నాడు అనుకున్నాను.
ఫస్ట్ షమి స్పెల్ అయితే రచ్చ అసలు. ఫస్ట్ రెండు ఓవర్లు షమి వేసినవి అయితే రచ్చ అసలు, అసలు ఆడలేకపోతున్నారు.
అవును.
కాకపోతే ఆ కూపర్ అనేటోడు కొత్త పిల్లోడు కాబట్టి వాడికి తెలియలే ఎట్లా ఆడాలో. కాబట్టి వాడు ఏం చేశాడు, ఫస్ట్ నుంచి ఊపుతూనే ఉన్నాడు, అదే పని ఊపుతున్నాడు.
ఆ ఓవర్‌లో ఈచ్ అండ్ ఎవ్రీ బాల్ ఊపాడు.
అదే కదా, నీకంటే పెద్ద ఊపేవాడు అవతలేపునున్నాడు హెడ్, వాడే ఊపట్లేదంటే నువ్వు అర్థం చేసుకోవాలి అది బాల్ ఎట్లా వస్తుంది అని చెప్పేసి.
అదే కదా!
సో ఎక్కువ ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి రన్స్ కోసం, అంటే ప్రెషర్ ఎక్కువ పడిపోయింది, కొడదామని ట్రై చేస్తా ట్రై చేస్తా అవుట్ అయిపోయాడు.
హ్మ్. అవును.
మనకి ప్లస్ ఏమైంది, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండే ఉంది, సో మనకి అది బాగా ప్లస్ అయినట్టు అనిపించింది నాకు.
ఇంకా లాస్ట్‌లో
ఇద్దరు లెఫ్ట్ హ్యాండ్ ఉండటం అదొక అడ్వాంటేజ్ ఏమో.
ఆ! వన్స్ ఇంకా ఆ వికెట్ పడిన దగ్గర నుంచి హెడ్ బాదడం మొదలు పెట్టాడు. అరే ఏంట్రా ఇది ఔట్ ఆఫ్ జోన్ వెళ్ళిపోతుంది మనకి, ఇంత బాగా ఆడేస్తున్నాడు అనుకున్నా.
అమ్మా హెడ్ హెడ్ స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకు అనిపించింది మన బాల్ ఏమో ఓ మాదిరి కొంచెమే స్వింగ్ అవుతుంది, ఎక్కువ స్వింగ్ అవ్వట్లేదు. హెడ్ గాడేమో స్టార్ట్ చేసాడు కొట్టుడు, హార్దిక్ పాండ్యాని కొడుతున్నాడు, హార్దిక్ పాండ్యాని కొడుతుంటే అర్థమైపోయింది ఇంకా రోహిత్ శర్మ ఏం చేస్తాడు, హార్దిక్ పాండ్యా నువ్వు పక్కకి వెళ్ళమ్మా అని స్పిన్నర్ని తీసుకొస్తాడు.
అవును.
అప్పుడు విచిత్రమైంది, స్మిత్ హెడ్ ఇద్దరు స్పిన్ బాగానే ఆడతారు, మళ్ళీ అదొక పంచాయతీ అయింది.
అవును. ఆ!
ఏం చేస్తాడా ఏం చేస్తాడా అని చెప్పేసి అనుకుంటే వరుణ్ చక్రవర్తిని దింపాడు. ఇక వరుణ్ చక్రవర్తిని దింపడం, మనకు హెడ్ వెళ్ళిపోవడం, అది.
దింపాడు. ఆ! బ్రేక్ త్రూ ఇవ్వటం. అండ్ ఆహ్, ఇంకొకటి హెడ్ విషయంలో ఫస్ట్ ఫోర్ అవర్స్ మనం ఏదైతే బాగా మాట్లాడుకున్నాం, I mean బాగా వేసారని మాట్లాడుకున్నామో, ఆ each and every ball Head body దగ్గరికి, కాళ్ళ దగ్గరికి వేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ.
Length balls.
నేను కామెంటరీలో
దాని తర్వాత కొంచెం అవుట్ సైడ్ వేస్తున్నాడు వాడు, బ్యాట్ స్వింగ్ చేయడం మొదలెట్టాడు.
కొడుతున్నాడు. కామెంటరీలో చూస్తే కూడా వాడు బయటికి వేస్తేనే one thirty five strike rate ఉంది.
హ్మ్.
ఇది ఆఫ్ సైడ్ వేస్తున్న బాల్స్ అన్నిటికి.
అవును.
ఇంటూ the బాడీ వేసింది అంతా సెవెంటీ ఫైవ్ ఏ ఉంది, కొట్టలేదు.
హ్మ్. ఆ!
బాగా వేసాడు. మోస్ట్ ఆఫ్ the batsmens అక్కడే స్ట్రగుల్ అయ్యారు. అంటే ఇంటూ the body వేసినప్పుడే స్ట్రగుల్ అయ్యారు ఆస్ట్రేలియన్స్ అయితే, ఏది పేస్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది గమనించాను. నెక్స్ట్ అయితే వాళ్ళది పార్ట్నర్షిప్ అయ్యా, మామూలు పార్ట్నర్షిప్ పెట్టట్లేదు ఇక ఎవరు. హెడ్ను next Marnus, చి సారీ హెడ్ ఏంటి స్మిత్ను Marnus Fifty partnership.
Literally fifty fifty thirty plus fifty. ఆ!
Correct టైంకి జడేజా వచ్చి బ్రేక్ చేసాడు దాన్ని. అంటే ఫిఫ్టీ తర్వాత చెప్పలేము, అది ఈజీగా హండ్రెడ్కి వెళ్ళిపోతుంది, ఊరికనే వెళ్ళిపోతుంది.
అవును. అవును.
సో కరెక్ట్ టైంలో జడేజా వచ్చి వికెట్ తీశాడు.
అవును.
సర్లే అమ్మయ్య అనుకున్నాను.
బ్రేక్ చేసాడు.
మళ్ళా పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడం స్టార్ట్ చేశాడు ఈ స్మిత్ గాడు. స్మిత్ ఏంది, ఎవడొస్తే వాడితో పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తున్నాడు, ఎవడొస్తే వాడితో వెళ్ళిపోతున్నాడు.
<chuckles> లిటరల్లీ ఆ ఫోర్ పార్ట్నర్షిప్ బిగ్ ఏదైతే ఉందో, మూడు ఫి- మూడు ఫిఫ్టీ ప్లస్ పార్ట్నర్షిప్ లో ఒకటి థర్టీ ఫోర్ ఎంతో సంథింగ్.
రెండు థర్టీ ఫోర్లు, మూడు ఫిఫ్టీలు వాళ్ళకి.
ఆ! మూడు ఫిఫ్టీలు. వాడు వచ్చిన వాళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఆడు అటుంటున్నారు, వీడు కొడుతున్నాడు, అటుంటున్నారు, వీడు కొడుతున్నాడు.
సో ఇటు కొడుతున్నారు. స్మిత్ ఏమో రొటేషన్ చేస్తా ఉన్నాడు నీట్ గా స్ట్రైక్.
అమ్మో!
సో మ్యాచ్ వెళ్ళిపోయిద్దిరా దూరంగా అన్న దగ్గర బ్రేక్ త్రూ వచ్చేస్తుంది, వికెట్లు పడుతున్నాయి, బ్రేక్ వస్తుంది మనకి.
వికెట్ పడుతుంది. హ్మ్.
కానీ హైలైట్ పాయింట్ ఎక్కడంటే షమీ స్మిత్ ని అవుట్ చేయటము.
అవును.
ఏది ఫుల్ టాస్ వేసి వికెట్ పడేయటం, స్లో ఫుల్ టాస్ అది వేసి
హ్మ్. వాడు మూడు వికెట్లు వదిలేసి ఆడుతున్నాడు మొత్తం స్మిత్ గాడు.
వికెట్ పడేయటం. ఫస్ట్ నుంచి షమీ వేస్తున్న ప్రతి ఓవర్ అంతే ఆడుతున్నాడు.
హ్మ్.
ఎవరు స్మిత్ ఒకటేమో ట్రై చేయడానికి చూస్తున్నాడు, షమీని కొడతానికి ట్రై చేస్తున్నాడు, షమీని కొడదాం కొడదాం అని చూస్తున్నాడు, ఫ్రంట్ ఫుట్కి వస్తున్నాడు, వికెట్స్ వదిలేసి ఆడుతున్నాడు, పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు.
కొంచెం ఎక్స్ట్రా ఎళ్లి ఎక్కువ రన్లు కొడదామనా ఏదో. అస్సలు వర్కౌట్
అప్పుడు నేను నీకు మెసేజ్ కూడా పెట్టా కదా, షమీ అసలు ఎట్లా పడితే అట్లా, అదేంది షమీ ఓవర్లో ఎట్లా పడితే అట్లా ఆడుతున్నాడు స్మిత్ అని చెప్పి చెప్పా కదా.
ఆ! వీడు కొంచెం తిక్కలు తిక్కలుగా ఆడుతున్నాడు. మనకి వికెట్ పడే ఛాన్స్ ఉంది అని.
సేమ్ అనుకున్నట్టే అయింది. ఎమ్మటనే మ్యాక్స్వెల్ రావడం, సిక్స్ కొడితే ఊరే ఏందిరా వీడు రాగానే కొట్టాడు, మూడు వందలకి వెళ్ళిపోద్ది ఏంటి అని నేను అనుకున్నా.
నెక్స్ట్ బాల్ వికెట్.
ఎమ్మటనే నెక్స్ట్ బాల్ వికెట్ తీసాడు అక్షర్.
ఆ!
సో క్రేజీ అనిపించింది. అక్కడే ఇక వాళ్ళ ఇన్నింగ్స్ సమాప్తం అయిపోయింది.
అయిపోయిందింక. కొంచెం క్యారీ ట్రై చేసాడు. ఆహ్, మోస్ట్లీ
క్యారీ ఉన్నట్టయితే ఇంకా టూ ఎయిటీకి వెళ్ళేదేమో అనుకున్నా, కానీ క్యారీ అసలు ఏ పాయింట్లోనూ ట్రై చేయలే.
హ్మ్.
అంటే మధ్యలో ఒక్కసారిగా క్యారీ ఊపు తెచ్చేసుకుని ఊపినప్పుడు ఊపినప్పుడు స్మిత్ ఉన్నాడు అప్పటికి.
బౌండరీస్ తెచ్చి బౌండరీస్ కొట్టాడు మంచిగా.
అప్పుడు అనిపించింది నాకు ఇది ఏదో two eighty plus three hundred reach అయిద్దేమో అన్న, టూ ఎయిటీ అయిద్దని అప్పుడు అనిపించింది.
హ్మ్. హ్మ్.
క్యారీ ఊపుతున్నాడు, స్మిత్ రొటేట్ చేస్తున్నాడు.
హ్మ్.
ఏమంటే స్మిత్ అవుట్ అవ్వగానే అమ్మయ్య టూ ఎయిటీ ఓ మాదిరిగా దక్కాంలే, త్రీ హండ్రెడ్ నుంచి టూ ఎయిటీకి పడ్డాంలే అనుకున్నా.
పోనీలే. ఆ! అంత.
ఇక మ్యాక్స్వెల్ ఉన్నాడు అందుకని టూ ఎయిటీ అనుకున్నా. మళ్ళీ మ్యాక్స్వెల్ సిక్స్ కొట్టగానే మళ్ళీ లేచిపోయింది నాకు, ఇది ఎక్కడ ఇది ఎక్కడ వెళ్ళిపోయింది రా బాబు త్రీ హండ్రెడ్కి అనుకున్నా.
హ్మ్. అయిపోయింది బాబోయ్! <laughs>
ఎమ్మంటే వికెట్ పడంగానే అమ్మయ్య ఇప్పుడు టూ ఎయిటీ మైనస్ అనిపించింది, ఇంకా టూ ఎయిటీ కంటే ఇంకా తక్కువకే వస్తారులే ఎక్కడికి వచ్చినా అని.
హమ్మయ్య!
సో, ఓవరాల్ ఇంకా వాళ్ళ ఫస్ట్ ఇన్నింగ్స్ చూసుకుంటే మనకి ఆహ్, లైక్ ఇమ్మీడియేట్ ఇంటర్వెల్స్‌లో వికెట్లు పడుతూ రావటం మనకు చాలా ప్లస్ అయింది.
సేమ్ అలానే అయింది.
మి మిడిల్ ఓవర్స్‌లో.
చాలా అంటే పార్ట్నర్షిప్ని ఎక్కడ బిల్డ్ చేయనీయకుండా పర్ఫెక్ట్గా సెట్ అయింది అనిపించింది నాకైతే.
హ్మ్. అవును. అసలు సిక్స్టీ ప్లస్ ఏది లేదింకా. ము ఇంకా ఫిఫ్టీన్ లోనే ఆగిపోయినాయి ఆ మూడు పార్ట్‌నర్‌షిప్‌లు గూడా.
అవును. అవును.
సో, ఇంకా మన వాళ్ళ ఇన్నింగ్స్ వచ్చేసరి అట్లా అనిపించింది. కానీ జడేజా మంచి బ్రేక్ త్రూ ఇచ్చాడు.
సో మన దాంట్లో ఏమైంది, స్పిన్నర్స్ ఫైవ్ వికెట్స్ తీసుకున్నారు, సీమర్స్ ఫోర్ వికెట్స్ తీసుకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
షమీ టాప్ పిక్కర్, మూడు మూడు వికెట్లు వచ్చాయి షమీకి.
ఆహ్, ఒకటి. ఆ!
సో
సో, అట్లా ఇంకా మన ఇన్నింగ్స్ అసలు నీకెలా అనిపించింది ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు?
మన ఇన్నింగ్స్ ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు నేను యాజ్ యూజువల్ ఎక్స్పెక్ట్ చేసా, ఏమని రోహిత్ శర్మ ధనాధనా కొట్టేస్తాడు, పవర్ ప్లేలోనే అవుట్ అయిపోతాడు, కాకపోతే మంచి స్టార్ట్ ఇస్తాడు, గిల్ అట్లానే స్టిక్ ఆన్ అయి ఉంటాడు పక్కన, ఈలోగా పవర్ ప్లే ఎండ్కి వచ్చే టైంకి కదా కోహ్లీ వచ్చేది, ఇంకేముంది టూ సిక్స్టీ ఫైవ్ అంటే మనకి బటర్ బటర్ అనిపించింది, బటర్ లైట్ అనుకున్నాను.
అది. హ్మ్. ఈజీ. హ్మ్.
ఎమ్మటనే గిల్ అవుట్ అవడం, ఫస్ట్ అసలు గిల్ అవుట్ అవ్వగానే నాకు మైండ్ పోయింది, ఒరే ఆడాల్సిన వాడు అవుట్ అయ్యాడేంట్రా, ఈడు స్లోగా ఆడతాడంటే ఈడు అవుట్ అయ్యాడేంట్రా.
హ్మ్. ఫస్ట్ గిల్ <chuckles> గిల్ ఔట్ అవ్వడం ఏంటి?
సరే అవుట్ అయ్యాడు అయిపోయింది అనుకున్న తర్వాత రోహిత్ శర్మ ఆడుతున్నాడు. రోహిత్ శర్మ అయితే రెండు క్యాచ్ డ్రాప్లు అయ్యా. రోహిత్ శర్మ క్యాచ్లు కూడా క్యాచ్లు ఇస్తున్నప్పుడల్లా ఓరి నాయనో అనుకున్న వీడు అవుట్ అయితే ఇంక అయిపోయిందిరా బాబు అని.
కదా! అన్ని క్యాచ్ డ్రాప్‌లయినా గూడా యుటిలైజ్ చేసుకోలా.
యూటిలైజ్ చేసుకోలే క్యాచ్ డ్రాప్ అంటే కొట్టాడులే, ఆ మాత్రం ట్వంటీ సిక్స్ ఏమో కొట్టాడు కాబట్టి
అన్న హ్మ్. Twenty eight of twenty nine something.
తక్కువ షార్ట్ స్పాన్ లో కొట్టేశాడు కాబట్టి ఓకే.
హ్మ్.
పవర్ ప్లేలో ఆ రన్స్ వచ్చాయంటే కూడా రోహిత్ శర్మ వల్లే వచ్చి వచ్చాయి ఆ రన్స్.
హ్మ్.
సో నెక్స్ట్ ఇమీడియట్గా ఇక శ్రేయాస్ రావటం, ఇక ఎయిట్ పాయింట్ టూకే అనుకుంటా రెండు వికెట్స్ మన అయిపోయినాయి.
అంతే. హ్మ్. అండ్ ఇక్కడి నుంచి మన ఇన్నింగ్స్ అసలు వేరే స్ట్రీమ్ ఇంకా ఆల్‌మోస్ట్ ninety one runs partnership.
శ్రే ఇక్కడి నుంచి నేను expect చేశాను Kohli Shreyas ఇద్దరు ఉంటే పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తారు నీట్గా ఆడి స్లోగా ఆడి, ఎందుకంటే Shreyas already two three matches నుంచి అదే రోల్ శ్రేయాస్ స్లోగా ఆడతాం పార్ట్నర్షిప్.
హ్మ్. అవును. అదే రోల్ వికెట్లు పడితే వచ్చి ఆపటం.
బై డిఫాల్ట్ కోహ్లీ కూడా అంతే ఆడతాడు, బై డిఫాల్ట్ కోహ్లీ గేమ్ ప్లేనే అట్లా ఉంటుంది.
అంతే.
సో అమ్మయ్య వికెట్ పడదలే అనుకున్నా, which is good. వాళ్ళు నైన్టీ వన్ రన్ పార్ట్నర్షిప్ ఇచ్చారు, ఫిఫ్టీన్ ఓవర్స్ ఆడా ఆడారు వాళ్ళు, ఫిఫ్టీన్ ప్లస్ ఓవర్స్ ఆడారు.
అవును. హ్మ్.
అంటే ట్వంటీ ఫిఫ్త్ ఓవర్లో నేను పడింది మళ్ళీ ఇంకో వికెట్.
అదే.
సో అక్కడ అక్కడ మనకి ప్లస్ అయింది, ఆస్ట్రేలియాకి ఎగ్జాక్ట్లీ అదే పొజిషన్లో మైనస్ అయింది.
అవును. అప్పటికి హ్మ్.
ఎందుకంటే వాళ్ళు కూడా పవర్ ప్లేకి రెండు వికెట్లే, అక్కడి నుంచి ఫిఫ్టీ పార్ట్నర్షిప్ దగ్గర మనం బ్రేక్ చేసాము, వీళ్ళు ఏంటంటే అక్కడ బ్రేక్ చేయలేకపోయారు, నైంటీ వరకు వచ్చారు.
ఆ! వీళ్ళు నైన్టీకెళ్ళిపోయారు.
జస్ట్ ఇమాజిన్ ఆ Forty runs ఇక్కడే పార్ట్నర్షిప్ వచ్చినట్టయితే ఈ మ్యాచ్ ఆ ఇన్నింగ్స్ కూడా వేరేలాగా ఉండేది.
అవును. <clears throat> హుహు.
So which is good for us.
అవును. కరెక్టే.
ఆ టైంకి అంటే వికెట్ ఫిఫ్టీ చేస్తే బాగుండు అనుకున్నా Shreyas. So okay forty five
But forty five but fine ఇంకా.
fine innings, okay బాగా ఆడాడు, మంచిగా స్ట్రైక్ రొటేట్ చేశారు ఇద్దరు.
ఆ!
కోహ్లీ బాగా ఆడాడు, ఇద్దరు ఆ ఆ పేస్లో అయితే సూపర్ సింగిల్స్, అసలు ఎక్కడ పడితే అక్కడ నీట్గా గ్యాప్స్లోకి వెళ్ళిపోయి బాల్స్ మంచిగా మంచిగా తీశారు.
హ్మ్. అవును. అసల డబుల్స్ అట్లా మంచిగా బా ఆడారు. నెక్స్ట్ ఇంకా అక్షర్ హ్మ్.
స్కోరింగ్ స్కోరింగ్ బాగా స్కోరింగ్ అనిపించింది. అవుట్ అయిన తర్వాత అక్షర్ వచ్చాడు, అక్షర్ కూడా ఆడుతున్నాడు బాగానే అనుకున్నా, కానీ ఇంకా అక్షర్ కొంచెం కొంచెం ఎక్స్ట్రా ట్రై చేసి అంటే ఏమన్నా ఆడదాం, కోహ్లీ స్లోగా ఆడటం వల్ల అక్షర్ ట్రై చేయాల్సి వస్తుందేమో కొంచెం గట్టిగా అని నాకు అప్పుడు అనిపించింది.
హ్మ్. బానే ఆడ్ హ్మ్. బట్ ఇంకా బౌల్డ్. హ్మ్.
సో అక్కడ అక్షర్ అవుట్ అయిపోయాడు.
కానీ నాకేమనిపించిందంటే నీకు బాల్స్ ఉన్నాయి, వికెట్లు ఉన్నాయి, నువ్వు అంత ట్రై చేయాల్సిన అవసరం లేదనిపించింది. Literally singles and doubles workout అయ్యేటి ఆ టైంలో కూడా.
వర్కౌట్ అయ్యేటి కానీ అప్పటికే బాల్ టు బాల్ ఉంది, వీళ్ళు ఎక్కువ డ్రాగ్ చేస్తున్న కొద్దీ మళ్ళీ ఇంక ఎక్స్ట్రా కొట్టాలి కాబట్టి మేబీ ఆ ట్రైయింగ్ ఏమన్నా చేశాడేమో అన్నట్టు అనిపించింది.
హ్మ్. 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 అవును.
సో అక్కడ మైనస్ అయింది.
హ్మ్. సో ఇంకా వన్స్ కేఎల్ రాహుల్.
నెక్స్ట్ కేఎల్ రాహుల్ రాగానే అనుకున్నాం కదా కొంచెం బాగా ఆడాలి, ఇంకొంచెం చూపించాలని.
మనం లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం ఇంకొంచెం బాగా ఆడితే బాగుండు అని.
ఆ కొంచెం వచ్చింది ఇప్పుడు, ఆ కొంచెం ఇప్పుడు కనిపించింది ఈ మ్యాచ్ లో.
విన్నట్టున్నాడు.
అంటే controlled innings, nothing but controlled innings.
హ్మ్.
అంత ఈజీగా వికెట్ పడేసుకోకుండా ఉంటే కేఎల్ రాహుల్, అదే కేఎల్ రాహుల్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు చూడు కేఎల్ రాహుల్ ఉండటం వల్ల కోహ్లీ మీద ప్రెషర్ లేదు, కేఎల్ రాహుల్ ఈజీగా సిక్స్ కొట్టేశాడు.
అవును. అవును.
అదే ఓవర్లో కోహ్లీ అనవసరంగా సిక్స్కి ట్రై చేసి అవుట్ అయ్యాడు.
కావాలని ట్రై చేసి మరీ అవుట్ అయ్యాడు. పిచ్చి షాట్ ఆడి.
అది బేసిక్గా ఆఫ్ సైడ్ వేసాడు బాల్ని, దాన్ని లెగ్ సైడ్కి డ్రాగ్ చేశాడు కోహ్లీ. అసలు అదేం పవర్ సరిపోలేదు, క్లియర్గా నువ్వు లాంగ్ ఆన్లో దొరికేసావు.
చేతుల్లోకి పోయింది.
సో బేసిక్గా అప్పుడు కేఎల్ రాహుల్ కూడా అదే అన్నాడు, ఏది కోహ్లీ అవుట్ అవ్వగానే ఎయిటీ ఫోర్ అవ్వగానే ఎందుకు అనవసరంగా కొట్టావు అన్నట్టుగా అన్నాడు.
<clears throat>
అంటే సిక్స్ కూడా వచ్చింది ఆ ఓవర్లో, స్కోర్ సరిపోయింది ఆ ఓవర్కి, బాల్ టు బాల్ వచ్చేసింది నీకు రన్స్, ఎందుకు అంత అవసరమా అన్నట్టు అన్నాడు కోహ్లీని.
అదే కదా! అవును.
కాకపోతే కోహ్లీ ఇక కానీలే అన్నట్టు వెళ్ళిపోయాడు.
<chuckles> ఇంకేం చేస్తాం ఇంకా.
నెక్స్ట్ ఇక వచ్చాడు మావాడు. నెక్స్ట్ ఇక మావాడు వచ్చి
Here comes the man Hardik Pandya. <laughs> Over మొత్తం డాట్లాడతాడు.
ధన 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 మూడు సిక్స్లు
రెండు సిక్స్‌లు కొడతాడు. ఓవర్ మొత్తం డాట్లాడతాడు.
మూడు సిక్స్ మూడు సిక్స్లు వేసాడు.
సిక్స్ కొడతాడు.
మ్యాచ్ మొత్తాన్ని మడతేసాడు ఓ పక్కకి తీసుకొచ్చి నీట్గా అయిపోయింది పోండి అన్నాడు. ఆ బాల్ అవుట్ కాకుండా ఉండాల్సింది, సిక్స్ కూడా అనుకున్నట్టున్నాడు. సో దొరికేశాడు.
ఔట్ అయ్యాడు. అవును. నైస్.
ఎట్లయితేనే విన్నింగ్ షాట్ కేఎల్ రాహుల్ నుంచి వచ్చింది కాబట్టి అది బాగుంది.
కేఎల్ సిక్స్ కొట్టాడుగా. హ్మ్.
జడేజా ఓకే, మధ్యలో ఒక రన్ స్టీల్ చేశారు చూసేవాళ్ళు, త్రో త్రో వేసినప్పుడు ఫార్టీ ఎయిత్ ఓవర్లో last ball extra extra run steal చేశారు అక్కడ.
సో హ్మ్. ఆ! ఎక్స్‌ట్రా ఆ! అవును. సో, అట్లా ఓవరాల్ అయితే మంచిగా రివెంజ్ తీసుకున్నామని అనిపించింది యాస్ ఆఫ్ now.
అదొకటి Super.
ఆ! సో, మొత్తం అంతా హ్యాపీస్ ఇంకా finals.
అప్పారప్ప ఇంటు the finals. ఎవరు వస్తే బాగుండు అనుకుంటున్నావు ఫైనల్కి?
ఫైనల్‌కి ఆల్రెడీ న్యూజిలాండ్‌ని ఓడిచ్చేసాం. సౌత్ ఆఫ్రికా ఎళ్ళి ఎవరొచ్చినా ఇంక సంబంధం లేదు మనకి.
సౌత్ ఆఫ్రికా రావాలి.
ఆస్ట్రేలియా ఎళ్ళిపోయిందంటే ఇంక మనమే విన్నర్.
నాకైతే సౌత్ ఆఫ్రికానే రావాలి, సౌత్ ఆఫ్రికానే రావాలి. సౌత్ ఆఫ్రికా వచ్చిందనుకో మనం అన్ని టీములతో ఆడినట్టే, ఇప్పుడు ఇంచుమించు అన్ని మంచి మంచి టీములతో ఆడినట్టే.
అంతే.
రెండోది చిన్న స్వార్థం ఏంటంటే న్యూజిలాండ్ ఆల్రెడీ దుబాయ్లో ప్రాక్టీస్ చేశారు, దుబాయ్ పిచ్చులు తెలుసు వాళ్ళకి.
పిచ్చి ఆడేసెళ్ళింది. ఆ!
సో ఈసారి ఇంకొంచెం బెటర్ ప్లాన్తో వస్తారు వాళ్ళు, అంటే ఇంకొంచెం ఆలోచన చేసుకుని వస్తారు ఎక్కడ లాగ్ అయిందని చెప్పి.
కొంచెం అలవాటు. అవును.
కానీ సౌత్ ఆఫ్రికా వచ్చింది అనుకో బ్లాంక్ మైండ్తో వస్తారు కాబట్టి బ్లాంక్ మైండ్తో వస్తారు కాబట్టి వచ్చి టూ త్రీ డేస్లో పెద్దగా ఏం కనిపెట్టలేరు కాబట్టి న్యూజిలాండ్ వస్తేనే కష్టమేమో సౌత్ ఆఫ్రికా కంటే అనిపిస్తుంది.
అవును. First match same as it is. <chuckles> అంతే.
కాకపోతే సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్ బాగుంది కదా న్యూజిలాండ్తో కంపేర్ చేస్తే అన్నట్టుంది.
అవును.
కాకపోతే న్యూజిలాండ్ బౌలింగ్ బాగుంది. అంటే న్యూజిలాండ్లో మ్యాట్ హెన్రీ చూసావు మన మీద అసలు ఎట్టేసాడు ఆ రోజు.
కానీ
సో
అవును, మ్యాట్ హెన్రీ ఫైఫర్ తీసాడు. బట్ చూడాలి నెక్స్ట్ అసలు ఫైనల్స్ ఎట్లయితది, ఏంది అసలు ఎవరు వస్తారు.
నేనైతే ఫైనల్స్కి ఖచ్చితంగా సౌత్ ఆఫ్రికా రావాలి అని కోరుకుంటున్నా ప్రశాంతంగా. అప్పుడు మొన్న టీ ట్వంటీ గెలిచినట్టు ఈజీగా ఇక్కడ కూడా సమర్పయామి గంగార్పణం అంటారు వచ్చి.
మళ్ళీ గెలిచేయచ్చు. అది ఏమో చూడాలి మరి.
సౌత్ ఆఫ్రికా మనకు ఫ్రెండ్లీ ఇచ్చేస్తారు, తీసేసుకో.
చేస్తారు కాదు, వాళ్ళు ఏం రివెంజ్ ప్లాన్ చేయట్లేదు కదా మెల్లగా.
ఏ వాళ్ళు అట్లాంటివి అవన్నీ ఉండవు వాళ్ళకి, వాళ్ళకి ఏమి ఉండవు, వాళ్ళు కామ్గా వెళ్తారు అనమాట సౌత్ ఆఫ్రికా. ఓకే ఓకే అంటారు.
సో ఇది గాయస్ ఇవాళ వీడియో అయితే. మీకు ఫైనల్స్ కి అసలు ఎవరు వస్తే బాగుండు అని అనుకుంటున్నారు, please do comment and like and also subscribe చేసి లైక్ పర్సనలైజ్డ్ లో బై డిఫాల్ట్ వెళ్తుంది, అది వచ్చేసి మనం ఆల్ లో పెట్టుకుంటే నోటిఫికేషన్స్ అన్ని వస్తున్నాయి అనమాట. So అది
Yeah, please do subscribe to our YouTube channel Anna Chelli Kaburlu. Subscribe చేసి పెట్టుకోండి. ఐపీఎల్ వస్తుంది, ప్లేలిస్ట్ ఉండబోతుంది, ఐపీఎల్ మ్యాచ్ రివ్యూస్ చేస్తాము. సో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
పడేయటమే.
Let's wait for finals. రేపు ఎవరు వస్తారో తెలిసిపోద్ది మనకి ఫైనల్స్కి.
దాన్ని బట్టి మళ్ళీ సండే.
సో యా, మళ్ళీ Sunday final. Hope India will win. South Africa వస్తుంది అనుకుంటున్నా నేను.
అంతే
సౌత్ ఆఫ్రికా వస్తే బాగుంటుంది.
అంతే
యా, బాయ్.
చూద్దాం.